Hi guys, welcome back to my channel Dimple vlogs. నా ఛానల్లోనే ఫస్ట్ టైం అండి FirstCry నుంచి మా పిల్లలకి డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను. సో అవి అన్బాక్సింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి మా పిల్లల కోసం ఆర్డర్ చేశాను. ఈ మంత్లో మా ధృవాంశ బర్త్డే ఉంది. సో ఇద్దరికి ఏ ఏ అకేషన్ వచ్చినా కన్ఫామ్గా ఇద్దరికి ట్విన్నింగ్ లాగా వేస్తాను.
ఏ స్పెషల్ అకేషన్ వచ్చినా ఇద్దరికి కలిపి ఒకేలాగా ట్విన్నింగ్ వేసుకుంటాను నేను ఫస్ట్ నుంచి అంతే. కానీ మా దేవాంశ్ పుట్టిన దగ్గర నుంచి మాకు ఎక్కువగా తెలిసింది FirstCry అండి. క్లాత్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. మేము ఎక్కువ FirstCry నుంచి ఆర్డర్ చేస్తాము. వాడు న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వాడికి FirstCry నుంచి ఆర్డర్ చేస్తాను. సో ఈరోజు వచ్చేసి ఇంకా ఇవి ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి ధృవాంశ్ కోసం తీసుకున్నానండి. దేవాంశ్ సైజు బుక్ చేస్తే మా మేమున్న లొకేషన్కి డెలివరీ అవైలబుల్గా లేదన్నారు. సో వాడికి ఫస్ట్ ధృవాంశ్కి ఆర్డర్ పెట్టాను. ఇది గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ అనమాట. బాగుంది, చాలా బాగుంది. క్లాత్ వైజ్గా అయితే ప్యూర్ కాటన్ ఇస్తారండి. అందుకే నాకు FirstCry అంటే చాలా ఇష్టం. క్లాత్ వైజ్గా అయితే అసలు టెన్ ఆన్ టెన్ ఇవ్వచ్చు, అంత బాగుంటుంది ఇక్కడ FirstCryలో మాత్రం. మనం వాష్ చేసినా కూడా కలర్ అసలు చేంజ్ అవ్వదు, అసలు చాలా బాగుంటుంది. ఎక్కువ కాలం కూడా యూజ్ చేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది క్లాత్ వచ్చేసి FirstCryలో. ఇది వచ్చి baby hug cotton full sleeve dress అండి అది. ఇది వచ్చి సెకండ్ వన్ అనమాట. ఇది ధృవాంశ్కే. ఇది నాకు బాగా నచ్చి నేను బుక్ చేసుకున్నాను. నైట్ టైం పార్టీ అప్పుడు ఇది వేయొచ్చు అనేసి నేను బుక్ చేశాను. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది. ఇంకా ఫస్ట్ వన్ వచ్చేసి దేవాంశ్ సైజ్ లేదు కదా, ఇది సెకండ్ వన్ వచ్చి దేవాంశ్ సైజ్ కూడా ఆర్డర్ పెట్టాను నేను. కానీ ఏం జరిగిందంటే దేవాంశ్ సైజ్ ఆర్డర్ పెడితే కొంచెం వాడికి టైట్ అనిపించింది. సో నేను రిటర్న్ పెట్టేశాను. నాకు కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను. ఇద్దరికి ఎప్పుడు బర్త్డే అయినా ఇద్దరికి ట్విన్నింగ్ వేసేదాన్ని, ఈ ఇయర్ అలా కుదిరేలా లేదనిపించింది. వాడికి six six to seven years పెట్టాల్సింది, నేను ఫైవ్ టు సిక్స్ పెట్టాను. కానీ సెవెన్ ఇయర్స్కి లేదనమాట ఆ డ్రెస్సు. నాకు చాలా బాధ అనిపించింది. ఇది వచ్చి ధృవాంశ్ బుక్ చేశాను అనమాట. చాలా బాగుందండి. ఫుల్ స్లీవ్ కాటన్ ఇది కూడా వచ్చేసి చాలా బాగుంటుంది. బేబీ హగ్ బ్రాండ్ అనమాట. మేము ఫస్ట్ నుంచి కూడా బేబీ హగ్గే బ్రాండ్లోనే తీసుకుంటాం ఇద్దరు పిల్లలకి. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించినా కూడా మాకు క్వాలిటీ బాగుంటుంది అనేసి మేము బయట కూడా తీసుకోము, ఎక్కువ FirstCryలోనే ఆర్డర్ చేస్తాము. ధ్రు దేవాంశు చిన్నప్పటి నుంచి కూడా మేము FirstCryలోనే ఆర్డర్ చేస్తాం. చాలా బాగుంటాయి క్వాలిటీ వైజ్ కానీ, కలర్ కూడా అసలు ఫేడ్ అవ్వకుండా చాలా బాగుంటుంది.
ఇది దేవాంశకు తీసుకున్నాను. చెప్పాను కదా సెవెన్ ఇయర్స్ పెట్టాల్సింది ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పెట్టాను. సో నాకు బాగా నచ్చి పెడితే ఇంకా కుదరలేదు, రిటర్న్ పెట్టేశాను. నాకు చాలా డిసప్పాయింట్గా అనిపించింది ఇక్కడ మాత్రం. నాకు ఎంతో నచ్చి నేను పిల్లోడికి తీసుకుంటే ఇద్దరు ట్విన్నింగ్ లేద్దాం తీసుకుంటే సైజ్ సరిపోక రిటర్న్ పెట్టేశాము. ఇంకా బయట తీసుకోవాలి తనకొక్కడికే. అంతే అండి, చాలా బాగుంటాయి ఫస్ట్ క్రైలో. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే ఫస్ట్ క్రైకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంటాయి ఫస్ట్ క్రైలో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. మీ పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఈ డ్రెస్సెస్ వేస్తే, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఫస్ట్ క్రైలోనే బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయంటే ఒక లిప్స్టిక్ కూడా ఆర్డర్ చేశాను మామాఎర్త్ నుంచి. అది కూడా చాలా బాగా వచ్చింది. మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. చూడండి మీకు చూపిద్దామనే క్లారిటీగా తీస్తున్నాను. అప్పుడే వచ్చిందన్నమాట, నేను ఊరు నుంచి వచ్చాను, ఇంకా అన్బాక్సింగ్ చేద్దామనేసి చేస్తున్నాను. ఇక్కడ వచ్చి లిప్స్టిక్ వచ్చిందన్నమాట, అది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మామాఎర్త్ బ్రాండ్ నుంచి తీసుకున్నాను, ఇది కూడా చాలా బాగుంది. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you for watching. Bye bye.